Hi friends, good morning. ఇది సాటర్డే వ్లాగ్ అండి. మార్నింగ్ 5:30 కల్లా లేచి ఇడ్లీలు అయితే రెడీ చేశాను. దాని కాంబినేషన్గా చట్నీ కూడా ప్రిపేర్ చేశాను. అలానే పాప్కార్న్ కూడా చేశాను. ఎందుకంటే ఈరోజు మార్నింగ్ 7:30 కల్లా పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళాలి. ఈరోజు మా పిల్లల స్కూల్లో వాళ్ళు ఎక్స్కర్షన్కి అయితే తీసుకెళ్తున్నారంట బ్లూ థండర్ వాటర్ పార్క్కి. ఇంకా వాళ్ళు ఫుల్ ఎగ్జైటెడ్ అయిపోయి మార్నింగే లేచి వాళ్ళు కూడా రెడీ అయిపోయారు. ఇంకా వాళ్ళ స్కూల్ బ్యాగుల్లో మేము కావాల్సిన బట్టలు, టవలు, స్నాక్స్ అన్నీ అయితే పెట్టి స్కూల్కి అయితే స్టార్ట్ అయ్యాం అందరం కలిసి బస్ ఎక్కిద్దామని చెప్పి. ఇంకా వీళ్ళు వచ్చారో లేదో కరెక్ట్గా బస్సు కూడా వచ్చింది. ఇంకా అందరు పిల్లలు అయితే బస్సు ఎక్కుతున్నారు. ఇంకా మా పిల్లలు కూడా ఎక్కుతూ ఉన్నారు వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి. ఆల్రెడీ ఎంజాయ్మెంట్ అయితే స్టార్ట్ చేసేసారు. లాస్ట్ ఇయర్ మా ఫర్హాన్ ఒక్కడే రామోజీ ఫిలిం సిటీకి ఫస్ట్ క్లాస్ నుంచి తీసుకెళ్లారు. యూకేజీ అప్పుడు మా చిన్నోడు, వాడిని తీసుకెళ్ళలేదని చెప్పి ఈసారి ఎలాగైనా నన్ను పంపించమ్మా అని చెప్పి వాడు అడిగితే సరే అని చెప్పి ఇద్దరిని అయితే పంపించాను. కొద్దిగా భయపడ్డాను, వింటర్ కదా ఈ టైంలో వాటర్ పార్క్ ఎందుకని చెప్పి, సరేలే ఈ ఎంజాయ్మెంట్ మళ్ళీ తిరిగి రాదని చెప్పి వాళ్ళనైతే ఇద్దరిని పంపించి ఇంకా మేమిద్దరం అయితే ఇంటికి వచ్చాము. రాగానే ఫిషెస్కి ఫుడ్ వేసి మా హస్బెండ్ మా చిన్నోడు సైకిల్ని అయితే రెడీ చేస్తున్నాడు, స్టాండ్ పోయిందని చెప్పి. ఇంకా 8:15 కల్లా మేము కూడా బ్రేక్ఫాస్ట్ చేసాము. ఇంకా ఆఫ్టర్నూన్ 1 అవుతుంది, మేము బయటికి వెళ్ళాలని చెప్పి నేను కూడా రెడీ అయిపోయాను. రెడీ అయ్యి మా హస్బెండ్కి రైస్ ఎందుకులే అని చెప్పి దోశలు అయితే పోసిచ్చి నేను డ్రింక్ అయితే తాగుతున్నాను డ్రై ఫ్రూట్స్ది. ఇంకా మేము కూడా బయటికి స్టార్ట్ అయిపోయి సినిమాకి అయితే వచ్చాము. పుష్ప 2 సినిమాకి అయితే పిల్లలు ఎలానో అక్కడికి వెళ్తున్నారు కదా వాటర్ పార్క్ అని చెప్పి పిల్లల్ని తీసుకురాలేదు. మరి వాళ్ళని తీసుకొద్దాం అనుకున్నాం ఫస్ట్లో, కాకపోతే ఇద్దరు డేస్ సేమ్ ఉంది, వాళ్ళు ఎక్స్కర్షన్కి వెళ్ళని అట్లా ఎంజాయ్ చేయని సినిమాది ఏముందిలే అని చెప్పి మేము సినిమాకి అయితే వచ్చాము. అల్లు అర్జున్ యాక్షన్ మాత్రం అద్దరిపోయింది, ఇరగదీశాడు. కాకపోతే స్టోరీ మాత్రం అంతగా లేదు, బాగా లాగైనట్టు అనిపించింది నాకైతే. సినిమా యావరేజ్గానే అనిపించింది, అంత గొప్పగా అయితే అనిపించలేదు. స్టోరీ కొంచెం డల్గానే ఉన్నింది. ఇంకా సినిమా అయిపోయిన వెంటనే మేమైతే నెక్లెస్ రోడ్కి అయితే వచ్చాము. ఈరోజు మార్నింగ్ పేపర్లో నెక్లెస్ రోడ్లో ఏదో ఈవెంట్స్ జరుగుతుంది, బెలూన్స్ది, ఇంకా చాలా ఈవెంట్స్ ఉన్నాయి అని చెప్పి చూసారంట మా హస్బెండ్. వెళ్ళి చూద్దామా, పిల్లలు ఎలానో రావడానికి టైం పడుతుంది కదా అని చెప్పి ఇక్కడికైతే వచ్చాము. నెక్లెస్ రోడ్కి వచ్చి చూస్తే ఇక్కడ ఫుల్ లైటింగ్స్తో చాలా బాగుంది. ఇంకా దారిలో ఎగ్జిబిషన్ కూడా కనిపించింది. ఇంకా ఎగ్జిబిషన్కి అయితే పిల్లలతో కలిసి రావచ్చులే అని చెప్పి మేమైతే వెళ్ళలేదు. ఇంకా కరెక్ట్గా దిగి ఫోటోలు తీసుకుందాము, కాసేపు ఎంజాయ్ చేద్దాము అనుకునేటప్పటికి పిల్లలు స్కూల్ నుంచి ఫోన్ వచ్చింది, 7 కల్లా వస్తారు పిల్లలు అని చెప్పి. మేము ఇక్కడికి వచ్చేటప్పటికే 6 అయిపోయింది. ఇంకా మేము నెక్లెస్ రోడ్ నుంచి స్కూల్ దగ్గరికి వెళ్ళడానికి ఎంత కాదన్నా 1.5 అవర్ పడుతుంది. నిన్న ఎందుకో చాలా అంటే చాలా హెవీ ట్రాఫిక్ ఉన్నింది మెహదీపట్నంలో, అందుకని చెప్పి దిగకుండా జస్ట్ ఈవెంట్స్ని అన్నిటినీ ఒక పెద్ద రౌండ్ వేసుకొని నెక్లెస్ రోడ్ మొత్తంని కవర్ చేసుకున్నాము. ఇక్కడేమో మ్యూజిక్ పాటలు అయితే పాడుతున్నారు. సంగీతం ఎంత బాగా పాడుతున్నారంటే అంత బాగా పాడుతున్నారు. చాలా బాగా జరుగుతుంది ఈ ఈవెంట్స్. ఎందుకంటే మన గవర్నమెంట్ వచ్చి 1 ఇయర్ అయింది, అందుకని చెప్పి ఈ సెలబ్రేషన్స్ చేస్తున్నారు అని చెప్పి మా హస్బెండ్ అయితే చెప్పారు. ఇంకా ఇక్కడ ఫుల్ ఆఫ్ లైటింగ్స్తో అయితే చాలా బాగుంది. మీరు ఎవరైనా వచ్చి చూడాలనుకుంటే వచ్చి చూడండి, చాలా అయితే బాగుంది నెక్లెస్ రోడ్ మొత్తం. ఇంకా ఇక్కడ కూడా ఇంకొక కార్యక్రమం ఏదో జరుగుతుంది, ఈవెంట్ జరుగుతుంది. ఇంకా మొత్తం ఫుడ్ కోర్ట్స్తో కూడా ఫుల్ నిండిపోయింది. ఇంకొక చోట డ్యాన్స్ కూడా వేస్తున్నారు, పాటలు పాడుతూ డ్యాన్స్ కూడా వేస్తున్నారు. అవన్నీ చూడ్డానికి చాలా బాగుంది. పిల్లలు అందరూ కూడా బాగా ఎంజాయ్ చేయొచ్చు. కొంతసేపు ఆగి దిగి చేద్దామని అనుకుంటే మాకు టైం లేదని చెప్పాను కదా, అందుకని చెప్పి మేము ఎక్కడ ఆగకుండా జస్ట్ అలా ఫోటోలు వీడియోలు తీసుకుంటా అలా నెక్లెస్ రోడ్ మొత్తాన్ని ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తున్నాము. సెక్రటేరియట్ కానీ ప్లేసెస్ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. మీలో ఎవరన్నా రావాలి అనుకుంటే పిల్లల్ని తీసుకురండి, బాగా ఎంజాయ్ చేస్తారు ఈ ప్లేస్ మొత్తాన్ని. ఇంకా అక్కడి నుంచి అయితే మా పిల్ల ఆ స్కూల్ దగ్గరికి అయితే వచ్చాము. కరెక్ట్గా మేము వచ్చిన 10 మినిట్స్కే పిల్లలు కూడా వచ్చారు. వాళ్ళని కూడా పిక్ చేసుకొని ఇంటికైతే తీసుకొచ్చాము. ఇంటికి వెళ్ళే దారిలో మాకైతే ఒక ఆటోలో మట్టి పాత్రలతో ప్యాన్స్, కడాయి అలాంటివన్నీ అమ్ముతూ ఉన్నారు. అదొకసారి తీసుకోవాలనిపించి నేనైతే ప్యాన్ తీసుకున్నాను. దీంట్లో రోటీస్, ఆమ్లెట్స్ అవన్నీ వేసుకోవచ్చు అని చెప్పి. కదా నైట్ అయిపోయింది. వాళ్ళు వచ్చేటప్పటికి 7:30. నాకైతే కొంచెం ఓపిక లేదు, అందుకని చెప్పి వస్తూ వస్తూనే ఫ్రైడ్ రైస్ అయితే తీసుకొని వచ్చి వాళ్ళందరూ తినేశారు. ఇంకా ఈ పాప కిందింటి పాప మా హస్బెండ్ అసలు వదలట్లేదు, నాతోనే వస్తానని చెప్పి పైకైతే వచ్చింది. ఇంకా అందరూ కలిసి అయితే తింటున్నారు. తను రైస్ తిన్నానని చెప్పింది, అందుకని చెప్పి చిప్స్ ఇచ్చాను. మా పిల్లలు కూడా చిప్స్ ఫ్రైడ్ రైస్లో నంచుకొని అందరూ కలిసి కూర్చొని తింటున్నారు. పాటలు పెట్టాను, ఫుల్ ఎంజాయ్ చేస్తూ తింటున్నారు. ఇంకా అందరం పడుకునేసాము. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. బాయ్.